విధవరాలు అన్యాయస్తుడైన న్యాయాధిపతి చేత కూడా న్యాయం చేయించుకోగలిగింది కదా. అన్యాయం, ఆ పేరే అన్యాయస్తుడు న్యాయాధిపతి, లంచం తింటే కానీ పని చేయడట. అలాంటిది బీద విధవరాలు కి న్యాయం చేశాడు. దేనికోసం? డబ్బులు ఇచ్చిందా? ఆ ఓపికే లేదు ఆమెకి. ఎలా వేడుకుందో, ఎలా విసిగించిందో వేడుకొని వేడుకొని. అక్కడ అది పాయింట్. అక్కడ వామ్మో పొద్దున్న లేస్తే మొహం చూడాల్సి వస్తుంది బాబో, ఈ ఏడుపులు వినలేకపోతున్నాం దేవుడా నాయన అనుకుని చేశాడంటే వెళ్ళి. అక్కడ కింద అంటాడు, ఆమెకి ఈ అన్యాయస్తుడే అలా చేస్తే న్యాయం చేయగలిగితే న్యాయవంతుడనే దేవుడు తాను ఏర్పరచుకున్న వాళ్ళు ప్రార్థన చేస్తే చేయడా అంటాడు. ప్రార్థన కూడా ఏర్పాట్లు ఉన్న వాళ్ళే చెయ్యాలి బ్రదర్ సిస్టర్. అందరి ప్రార్థనలు, అందరి ప్రార్థన గోపురాలు పనిచేయవు. ఆ గోపురాలు కూలిపోతాయి అంతే. దేవుని చిత్తం కాదు కొన్ని గోపురాలు, దేవుని ఏర్పాటు కాదు కొన్ని గోపురాలు అంగీకరించబడ. 99వ కీర్తన 6వ వచనం. ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చాను. స్తోత్రం చెప్పండి ఒకసారి. అది ఎవరు ప్రార్థన చేస్తే ఉత్తరం ఇస్తాడో చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చాడు అక్కడ అని అర్థం. మోషే ప్రార్థన చేశాడు. అయోగ్యులైన ఇశ్రాయేలీలను కూడా కోపం వచ్చి సర్వనాశనం చేసేస్తారు అనుకున్నప్పుడు మోషే లాంటి వాడు వచ్చి వేడుకున్నందుకు దేవుడు విన్నాడంట. నీ మొహం చూసి వదిలేస్తున్నానంట. వాహ్, ఇది విజ్ఞాపన వీరులకు ఉండాల్సిన ఫేస్ వాల్యూ. నీ మొహం చూసి వదులుతున్నాను అంటాడు. స్తోత్రం చెప్పండి కూడా ఒకసారి. ఎవరి మొహం చూసి? ఎందుకు మోషే ఎందుకు అంగీకరించబడ్డాడంటే చెప్పాను చూసారు, పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, లాస్ట్కి అది మోషే నమ్మకమైన వాడు. ఎవరు నమ్మకస్తులు చెప్పడు ఒకసారి. ఈ దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడిచ్చిన ఐశ్వర్యం అని అక్కడ తగలబడి అక్కడ నిలబడిపోలేదు. అక్కడ ఐగుప్తులో అంత ఐగుప్తు ధనమును, ఐశ్వర్యమును, పేరు ప్రఖ్యాతులను విడిచిపెట్టి దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలును బయటకు వచ్చాడంట. ఇది నమ్మకస్తులకు ఉండే త్యాగం ప్రియులారా. ఆ మెచ్యూరిటీ ఉంది మోషేకి.
ఎందుకు నమ్మకస్తుడు అన్నాడు మోషేని? ఈ జనాల్ని నాశనం చేసి నీ వంశమును దీవించేదని అంటే భలేగుంది ఆఫర్, ఏదో బాగుంది ప్రభు, ఐడియా బాగుంది ప్రభు అనలేదు. లేదు ప్రభు, అలాగనకు ప్రభు, ఈ జనాల్ని వాళ్ళ దేవుడే తట్టుకోలేక చంపేశాడు అంటారు ప్రభు, నానా రకాల నానా మాట అంటారు, నీకు అంత మాట రావద్దు ప్రభు, ప్లీజ్ ప్రభు, ఇంకేదైనా చేయి ప్రభు, ఆశ్రతం నన్ను చంపే ప్రభు, నన్ను తీసే అడ్డంగా తీసేసే ప్రభు, వాళ్ళని మాత్రం ఏం చెయ్యకు ప్రభు అంటే అంగీకరించాడంట. ఆ డీల్ చూడండి, వీళ్ళని నాశనం చేసి నిన్ను దీవించేదను అంటే ఏమన్నాడు? అది అక్కడ మంచి ఆఫర్ కదా అది. ఒప్పుకోలేదు. నన్ను వదిలే ప్రభు, నీకు దండం పెడతా, ఏదో సత్తం కానీ ఈ జనాల్ని మాత్రం నువ్వు చేర్చాలి కనాను, ఎట్లనే చేయకు ప్రభు, అలా చేయకు ప్రభు, నువ్వు మాట ఇచ్చావు ప్రభు, నువ్వు మాట ఇచ్చావు ప్రభు, నువ్వు వీళ్ళేమో ఉల్టా తిట్టుకుంటున్నారు ఆయన్ని మోషేని పాపం. అయినా దేవుడిచ్చిన మాట తప్పిపోకూడదని పోరాడాడు వాళ్ళ పక్షంగా. చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు ప్రభా, ఊరు ఊరు ఈ జనం ఆ జనం చూస్తున్నారు ప్రభా, అంత పని చేయకు ప్రభా, ఈ జనం ఏదో ప్రభా క్షమించు, ఏదో చేసి తీసుకెళ్ళి ప్రభా అంటే ఆబా ఎంత ఆలోచించుంటాడు దేవుడు. కరెక్ట్ మనిషిని పట్టినా నేనైతే అనుకుని ఉంటాడు. హల్లెలూయా. ఇంకా గొప్ప విషయం ఏంటో తెలుసా? ప్రత్యక్ష గుడారం కట్టినప్పుడు మీ వెండి బంగారాలు అన్నీ తీసుకురానంటే అన్ని కుమ్మనం చేస్తుంటే జీవితంలో ఎవరైనా అన్నారులేదు తెలియదు కానీ చాలా ఎక్కువ అయిపోయినాయి చాలు అన్నాడు. ఎవరు అనరు ఆ మాట. స్తోత్రం చెప్పండి కూడా ఒకసారి. వచ్చిన బంగారం ఆ వెండి అంతా ఏమైంది అన్నాడు? చాలు ఎక్కువ అయింది. ఎంత వచ్చేస్తారు మీరు? చాలా అయ్యా, చాలు చాలు ఆగండి. వా, ఆ డబ్బు మీద ఆ బంగారం మీద పిచ్చి స్వార్థం లేదు మోషేకి. ఎందుకు? చిన్నప్పటి నుంచి అందులోనే పెరిగాడు కాబట్టి. హల్లెలూయా. ఎట్లాంటి బోర్డు చూసాం అనుకున్నాడు పాపం మోషే. బంగారు నా ఐగుప్తు ధనం అంటే హెబ్రీ పత్రికలో అంటాడు ఐగుప్తు ధనం. ఇప్పటికీ పిరమిడ్ లోపల ఏమున్నాయనుకుంటున్నారు మీరు? ఐగుప్తు ధనం ఉందండి. ఫరోల ఆస్తి అంతా లోపల పాతి పెట్టారు అక్కడ. ఆ పాతి పెట్టడమే కాకుండా దాని మీద శాప వర్షాలు కూడా రాస్తారు. అందుకే ఎవడు ముట్టినా చచ్చిపోతున్నాడు అంటే అక్కడికి వెళ్ళి, అందుకే తీయలేకపోతున్నారు అవి. అర్థం. అలాంటి ఎన్ని బంగారు నాణాల్లో పడుకుని తిరిగాడు, ఆడుకున్నాడు ఆ కాయిన్స్ తోటి. అదే వదిలేసి వచ్చేసినప్పుడు ఎన్ని కానుకల మీద ఎందుకు ఆ కక్కుర్తి వస్తుంది ఆయనకి, దురాశ. చాలా అన్నాడు అంతే. ఓ బ్రదర్ ఇనాఫ్, చాలు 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 చాలు. ఎవరంటారో చాలు అనే మాట మోషే అన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టి ఒకసారి. హల్లెలూయా.
ఏంటి నమ్మకత్వం మోషేది? మోషే నీ రిటైర్మెంట్ టైం అయిపోయింది, చలో మరి నెక్స్ట్ లీడర్ ఎవరు ప్రభువా అంటే ఎవరు రావాలి? నెపోటిజం అనే వర్డ్ మధ్య ఎక్కువ వినబడుతుంది. స్పీకర్ పిల్లలే స్పీకర్లు. వామ్మో, మరి పరిచయం చేసిన వాళ్ళు లేరా? కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటారు. కానీ ఒక టైం వచ్చేటప్పటికి నెక్స్ట్ పరిచయం ఎవరిది? కొడుకుదే. కొడుకుకి పరిచయం ఇవ్వడం తప్పు కాదు, సమర్థవంతుడైతే ఇవ్వచ్చు, సపోర్ట్ చేస్తాం. వాళ్ళు అక్కడ విదేశాల్లో చదివి ఎలకలు బొద్దింకలు కొరికేసిన జీన్ ప్యాంట్లు వేసుకొస్తారు వాళ్ళు. ఒక హోల్స్ ఉంటుంది దానికి, గాలి ఆడుతుందని తీసేస్తే తిరగచ్చు కదా, గాలి శుభ్రంగా ఆడుతుంది. హోల్స్ అయిపోయిన జీన్ ప్యాంటు అదో స్టైల్ అంటే వేరే. ఆ జులపాల జుత్తు, నోరిప్పితే బైబిల్ తెలియదు, పిల్లి గడ్డం, స్టైల్ వాచ్లు, బ్రదర్ సిస్టర్ తెలుగులో ఏడవచ్చు కదా, ఎక్కడ పోయింది మాతృభాష? నెపోటిజం నడుస్తుంది క్రైస్తవుల్లో. స్పీకర్ పిల్లలే నెక్స్ట్ తరానికి. ఈ జనం వేరే వాళ్ళకి ఇచ్చేస్తామంటే వాళ్ళు ఇచ్చిన కానుకలు అంతా పోతాయి పోతాయి, ఎక్కడికో ఎందుకు పోతాయి? అబా పరిచయం చేసిన వాళ్ళేమో నలగాలి, కొడుకులు కూతురు నలగరు. విశ్వాసం ఇచ్చిన డబ్బులతోటి ఆ కూతురేమో హెయిరింగ్ ఎలా చేయాలి, కర్నింగ్ ఎలా చేయాలి, నెయిల్ పాలిష్ ఎలా రాయాలి, మెడిక్యూర్ ఎలా చేయాలి, పెడిక్యూర్ ఎలా చేయాలి, దాన్ని వ్లాగ్స్ చేసుకుని దాని వ్యూస్, దానికి సంబంధించిన వ్యూస్లు నడుస్తుంది. ఏమన్నాడు మోషే? మోషే ఏమన్నాడు? ప్రభువా మరి మా అబ్బాయి మరి గెర్షోము ఉన్నాడు నాయన, యెహోషువా నాన్న బాబు యెహోషువా కమ్ here, అభిషేకించి పంపించాడు. అంత ఒక్క మాట అంటాడు. ఏం మనిషి అయ్యా మోషే నువ్వు అసలు? నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, నా నడకకుండా ఒక్క పైసా కూడా తీయడు. స్తోత్రం చెప్పండి కదా ఒకసారి. అందుకే మోషే ప్రార్థన చేస్తే దేవుడు విన్నాడంట. ఎవరు ప్రార్థన వింటాడు అనుకుంటారు? రొట్టిగా వచ్చేస్తాయా? గట్టిగా ప్రార్థన చేస్తే 40 రోజులు, 30 రోజులు, 50 రోజులు ఉపవాసం చేస్తే నమ్మకస్తులై ప్రార్థన చేసి చూడండి. స్తోత్రం చెప్పండి కూడా ఒకసారి. 101వ కీర్తన 6వ వచనం, 101:6.
నా యొద్ద నివసించినట్లు
నా యొద్ద నివసించున్నట్లు
దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టి ఉన్నాను,
దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
కనిపెట్టుచున్నాను.
నడుచువారు
నిర్దోష మార్గమునందు నడుచువారు నాకు పరిచారకులగుదురు.
నాకు పరిచారకులగుదురు.
స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎవరంటే దేవునికి పరిచారకులు అవుతారు? నమ్మకమైన వారును నిర్దోష మార్గమును నడుచువారు. ఎంత ప్రార్థనా పరులో అవసరం లేదు, ఎన్ని భాషలు మాట్లాడతారో అవసరం లేదు, బైబిల్లో ఎన్ని కంఠత వాక్యాలు మీకు తెలుసో అవసరం లేదు, మీరు ఎన్ని మర్మాల ప్రసంగాలు చేయగలరో అవసరం లేదు, నీకు ఎంత ప్రకటన గ్రంథం తెలుసో అది అవసరం లేదు, నీకు ఎంత గట్టి స్పీకరో అవసరం లేదు. నమ్మకస్తుడవా కాదా ఒక్కటే మాట దేవుడికి కావాలి. ఐగుప్తులో పుట్టినా మోషే ఒక టైం వచ్చేటప్పటికి సమస్తమును విడిచిపెట్టి రాగలిగాడు. అది నమ్మకత్వం అంటే. ఆ ధనాన్ని, ఆ పేరు ప్రఖ్యాతులను, ఆ రాజరికాన్ని విడిచిపెట్టి రాగలిగాడు. నమ్మకత్వం అంటే అది. ఒకరిని నాశనం చేసి నిన్ను దీవిస్తానన్నా ఒప్పుకోలేదు, అది నమ్మకత్వం అంటే. తనకు కొడుకులు ఉన్న యెహోషువను అభిషేకిస్తారంటే న్యాయమని అనుకున్నాడు. కరెక్ట్ ప్రభా, కరెక్ట్ డిసిషన్ ఇది. ఎవరో అనుకున్నాం కానీ ప్రభా కరెక్ట్ డిసిషన్ నాయన, యెహోషువే అర్హుడు. వా, ఎవరూ ఊహించలేదు, ఎక్కడ ఆ పేరే లేదు. పరిచారకుడు. ఏం పేరంటే యెహోషువ. యెహోషువ పేరు కూడా చాలా మంది తెలియదు. మోషే పరిచారకుడు, చెప్పులు తుడిచేవాడు, ఫైల్స్ పట్టుకునేవాడు, బ్యాగ్ పట్టుకుని నడిచేవాడు, అంతే. బకెట్లో నీళ్ళు నింపేటోడు, అంతే. వాడా అనుకుని ఉంటారు. ఆయనకి అంత ఉందా అని అనుకుంటారేమోనని అక్కడ యెహోషువ గ్రంథంలో అంటాడు, యెహోవా యెహోషువను అందరి ఎదుట గొప్ప చేశాను. గాడ్ will exalt అండి. దేవుడు హెచ్చించే వరకు ఆగవచ్చు కదా. అబ్బే లేదు, ముందే పాంప్లెట్లో పేర్లు ఏం చేసుకుంటారు వాళ్ళకి వాళ్ళే, ఎవరు డబ్బాలు కొట్టేసుకుంటారు. అరే దేవుడు వాడుకునే వరకు ఆగండి బాబోయ్ అంటే లేదు. మీసాలు రా, అప్పటికి సరిగ్గా వచ్చినా రావు అంటే మీసాలు అంటే సేవకుడు అంటలేదు, వయసు రాని ఆత్మీయంగా ఎదగండి అని ముందు ఏమో నెల రోజులు ట్రైనింగ్ చేసి వచ్చి మాకు వాక్యానికి ఎత్తలేరు, మాకు వాక్యానికి ఎత్తలేరు, మాకు వాక్యానికి అంతే, సెపరేట్ సంఘం పెట్టేస్తారు. ఒక ఆయన అంటాడు, కాళ్ళు కింద అందితే కదరా బైక్ కొనిస్తాను అంటాడు. కరెక్ట్ అని కదా? బైక్ ఎప్పుడు కొనిస్తాడు నాన్న? కాళ్ళు అందని రాదు. కొంటాం, తప్పేం లేదు, దేవుడు ఇస్తాడు పరిచర్య, తప్పు లేదు. కానీ కాళ్ళు అందే వరకు ఆగు రాదు కొంచెం.
ఆ బైక్ ఏమో 30 కేజీలు ఉంటుంది, నువ్వు అరకిలో ఉంటావు. ఆ బైక్ మీద నువ్వు ఎక్కుతావో అది ఆ బైక్ నీ మీద ఎక్కుతుందో ఎవరు తెలియదు. శక్తికి మించిన భారమైన పరిచర్య పెట్టుకోకండి, చిన్నగా స్టార్ట్ చేయండి. ఫ్రమ్ గ్రౌండ్ లెవెల్. ఎక్కడ నుంచి? గ్రౌండ్ లెవెల్ అంతే. చిన్నగా చిన్న పరిచర్య, చిన్న ఊరికి వెళ్ళి పరిచయం చేస్తాం, కరపత్రాలు స్టార్ట్ చేయి. చిన్న అక్కడికి వెళ్ళిపోయి బస్ స్టాండ్కి వెళ్ళిపోయి ఏడుస్తున్న తల్లి దగ్గరికి వెళ్ళిపోయి ఓదార్చి వాక్యం చెప్పి దేవుడు ఉన్నాడమ్మా ఏం కాదులే ఏడుతున్నాడు. చూసారు ఎప్పుడన్నా బస్ స్టాండ్లో ఎవరో వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు అమ్మని పాపం, కొడుకులు కోడళ్ళు అడుక్కొని తినవే అని. ట్రైన్స్లో, స్టేషన్స్లో, బస్ స్టాండ్లో ముసలి కొంతమంది ఏడుస్తూ ఉంటారు. చాలా బాధ అనిపించేస్తుంటుంది. నేను ఒకప్పుడు వాళ్ళ బస్ స్టాండ్లో అలా ఏడ్చుకుని తిరిగిన దినాలే ఉన్నాయి. అలాగా వాళ్ళకి సువార్త ఎవరికి? దీనులకే. అర్జెంటుగా అమితాబ్ బచ్చన్ ఇంటికి వెళ్ళిపోయి సువార్త చేస్తాను అనుకోవద్దు. ఎక్కడ స్టార్ట్ చేయి, ఆ ముసలి దగ్గర స్టార్ట్ చేయి. అక్కడ ఆ రాయగడలో మజ్జిగౌరి టెంపుల్ ఎదురుగుండా ఒక భిక్షగాడు ఒక ఆయాసంతో బాధపడుతూ ఉండాడు. నేను ఆయాసపడే దినాలు గుర్తొచ్చి నేను మా అక్క పద్మక్క కలిసి వెళ్ళి అతని కోసం ప్రార్థన చేసి అతను సువార్త చేసి అతనికి ఈపు మీద కొంచెం అలా ప్రార్థన రాసి మాలిష్ చేసి వెళ్ళేవాడిని. అలాగే స్టార్ట్ చేసాను. చిన్న గ్రౌండ్ లెవెల్ అంటే అదే, టక్కమని స్పీకర్ అయిపోయి మైక్ అందుకోలేదు. అలా ప్రార్థన చేయడం, ఏ ఊరు పేరు కనిపిస్తుందో ఆ ఊరికి వెళ్ళిపోవడం అంత, అది ఎక్కడుందో ఎవరు తెలియదు. జీప్ ఎక్కడం అక్కడ దిగిపోవడం అంతే, ఎవరింటికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, భాష రాదు. ఒకరింటికి వెళ్ళిపోవడం, అమ్మ యేసుప్రభు గురించి చెప్పడానికి వచ్చాము వింటారా అంటే అదపో అంటే వెళ్ళిపోవడమే. ఇంకో ఇంటికి వెళ్ళిపోయి అమ్మ యేసుప్రభు గురించి చెప్తాం వింటా అంటే అవునా బాబు రా అంటే అదేంటో వాళ్ళకి తెలియదు, యేసుప్రభు అంటే ఏంటో తెలియదు, అదేదో ప్రోడక్ట్ అనుకుంటారు, క్రీమ్ కానీ షాంపూలు అయ్యి ఉంటుంది రా బాబు కూర్చో. అలాగే స్టార్ట్ చేసాం. అలాగే చేసి స్టార్ట్ అయ్యి ఒట్టిగా వచ్చేస్తా మైకుల చేతుల్లోకి, ఒట్టిగా దేవుడు ప్రత్యక్షతలు ఇచ్చేస్తాడా? స్తోత్రం చెప్పడం కూడా సరే. కొద్ది వాటిలో నమ్మకంగా ఉంటే అనేకమైన వాటి మీద నియమిస్తాను అంటాడు. 10 రూపాయల నమ్మకంగా ఉంటే 10 లక్షల వరకు దేవుడు ఇచ్చేస్తాడు చేతికి. నమ్మకత్వాన్ని చాటుకోవాలి కదా. అర్థం దేవుని మార్గాలను అర్థం చేసుకోండి మీరు. వాళ్ళు వాడుకుంటున్నాడు, నేను ఎందుకు వాడుకుంటలేదు అలాగా మేము అలా కాదు. అందరూ వదిలే, ఎవరిని చూడకు, నువ్వేంటో చూసుకో. దేవుని దగ్గరికి వెళ్ళిపోయి ఒకసారి వెళ్ళిపో, బిల్డింగ్ మీదకి వెళ్ళిపోయి అక్కడే రాత్రంతా పడుండు అక్కడ దేవుని పాదాల దగ్గర పడుండు అంతే అంతే. అక్కడ చెప్పాను కదా ఏం పొందాలి, కనికరం పొందు ఫస్ట్. అలా పాదాల దగ్గర పడుంటే చూసి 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 దేవుడికి ఒకరోజు లే బిడ్డ అంటాడు అంతే. ఎన్నాళ్ళు అలా పడి ఉంటావులే, లేకమా. నిర్గమ 33:11 చదవండి.
నిర్గమ 33:11.
మనుషుడు తన స్నేహితులతో మాట్లాడినట్లు
మనుషులు తన స్నేహితులతో మాట్లాడినట్లు
యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడు.
యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడాను.
తరువాత అతడు పాలెములోనికి తిరిగి వచ్చుచుండెను.
తర్వాత మోషే పాలయంకు తిరిగి వెళ్ళిపోయాడు.
అతని పరిచారకుడును నూను కుమారుడైన యెహోషువ
అతని పరిచారకుడును నూను కుమారుడైన యెహోషువను యవనస్తుడు
యవనస్తుడు గుడారములో నుండి వెలుపలకు రాలేదు.
గుడారములో నుండి వెలుపలికి రాలి. దాని చూడండి ఒకసారి, స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎంత అద్భుతమైన పిక్చర్ తెలుసా ఇది. ప్రత్యక్ష గుడారమును ప్రతిష్ఠించిన తర్వాత దేవుడు అలాగా షకీనా మేఘంతో దిగొచ్చేసాడు. ఆ దేవుని మేఘం ప్రత్యక్ష గుడారం దిగొచ్చే వరకు జనాలందరూ అక్కడే ఉండి ఆ వెలుగును చూసి ఆ మహిమను చూసి దండం పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయారు. మోషేతో దేవుడు గుడారంలో ముఖాముఖిగా మాట్లాడాడు. మీటింగ్ అయిపోయిన తర్వాత మోషే మరి గుడ్ నైట్, జాగ్రత్త, మరి పడుకో, మరి తెల్లారు కలుద్దాం, మరి రేపు కలుద్దాం అని చెప్పేసి దేవుడు వెళ్ళిపోయాడు. మోషే వెళ్ళిపోయాడు. అంతా వెళ్ళిపోయిన తర్వాత దేవుడు వెనక్కి చూసారు, ఎవడున్నాడంటే అక్కడ మూలకి యెహోషువ అక్కడ అలా పడున్నాడంట. దేవుడు యెహోషువతో మాట్లాడలేదు, దేవుడు యెహోషువతో ముఖాముఖిగా మాట్లాడలేదు, దేవుడు యెహోషువకు ఏమి చెప్పలేదు, దేవుడు యెహోషువని ఏం చేయలేదు. అలా చూశాడు అంతే, వెళ్ళిపోయాడు. అంత నార్మలే, అంత నార్మలే, అంత మామూలు. తెల్లచ్చి మళ్ళీ బకెట్ తోముతున్నాడు, నీళ్ళు తోడుతున్నాడు, తుడిచేస్తున్నాడు, చెప్పులు తుడిచేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు, పరిచయం చేస్తున్నాడు. అంత అయిపోయింది, అంత అయిపోయింది, అంత అయిపోయింది. తర్వాత దేవుడు అంటున్నాడు, మోషే నీ రిటైర్మెంట్ టైం వచ్చేసింది, నెక్స్ట్ ఎవరు అంటే ప్రభు అంటాడు యెహోషువ. ఎక్కడ చూశాడో మనసులో పెట్టుకున్నాడు దేవుడు. నువ్వు చేసిన ప్రార్థన, నువ్వు చేసిన తీర్మానం నువ్వు మర్చిపోతావేమో కానీ దేవుడు మర్చిపోడు. దేవుని మనసులో పడేలాగా ఉందాం ప్రియులారా. దేవుడు మనసులో మనల్ని గుర్తుపెట్టుకోవాలి ఒక రోజు వరకు. అప్పుడు ఒక దేవుడు తెల్లారు అన్నాడు, మోషే మరి రాత్రి యెహోషువ చాలా ప్రార్థన చేశాడు, నాకు అది నచ్చింది, మరి నెక్స్ట్ ప్లాన్ మోషే యెహోషువ అని అనుకుంటున్నాను ఏమని అన్నాడా? ఏ సైలెంట్. దేవుడికి నీ పట్ల ఉన్న ప్రణాళిక సైలెంట్గా ఉంది. అదేంటో మనకి తెలియదు, కానీ అప్పటి వరకు నమ్మకంగా ఉండగలవా మరి? స్తోత్రం చెప్పడం కంటే ఒకసారి హల్లెలూయా. అప్పుడు ఒక యెహోషువ ఏం చేస్తున్నాడు? యుద్ధాలు చేస్తున్నాడు. మహా అయితే ఏమనుకుని ఉంటాడు యెహోషువ? మరి ఈ సైన్యానికి టీంకి నేనే లీడర్నేమో, సైన్యాధిపతిని కావచ్చు, ఓకే పర్లేదు అందంగా. లేకపోతే మరి నెక్స్ట్ ఎవరో పెద్ద లీడర్ అయి ఉంటారు, వాళ్ళ వెనకాల నేను అసిస్టెంట్గా ఉంటాను, చాలే ప్రభా ఆ భాగ్యం నాకు చాలే ప్రభా, అది కూడా ఎక్కువ లేవని అంతవరకు కూడా ఆలోచించొద్దులే అనుకున్నాను. డైరెక్ట్గా వీళ్ళను కనానుకు చేర్చే నాయకుడు అవుతాడని యెహోషువ కూడా అనుకోలేదు, మోషే అనుకోలేదు, అహరోను అనుకోలేదు, ఎవరూ అనుకోలేదు. స్తోత్రం చెప్పండి కూడా ఒకసారి. లెక్క ప్రకారం అహరోను కుమారుడు ప్రధాన యాజకుడు అవుతాడేమో కానీ ఆ ప్రధాన యాజకుడి కుమారుడు కూడా ప్రధాన యాజకుడు అవుతాడేమో కానీ మోషే ప్లేస్లో నా నాయకత్వం ఎవరికి చెందునో అది ఎవరికి తెలీదు. ఆ రోజున అలా ఉండిపోయాడంట ఆయన గుడారములో. ఆ మూలకుండి అలాగే ఉండి దేవుని సన్నిధి చూడకుండా అలాగే దాక్కుని దాక్కుని ఉండి అలాగే ఉండిపోయాడంట. అందరూ వెళ్ళిపోయినా ఆయన మాత్రం మందిరంలో అలాగే ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ప్రభువా, ఎన్నిక లేని వాళ్ళంటే వీళ్ళే, తృణీకరించబడిన వాళ్ళంటే వీళ్ళు. ఎవరికి పేరు కూడా తెలియదు. యెహోషువ ఆడనా? ఆ బకెట్లు మోస్తుంటాడు ఆయన, సంచులు మోసుకుని వస్తుంటాడు ఆయన, అదే స్టాంపు. Praise the lord. మోషేకు తోడయుండునట్లు నేను నీకు తోడై ఉండెదను. ఎంత మంచి వాగ్దానం అది యెహోషువకి. మోషే కనాను నుండి బయటకు వెలుపలకు రప్పించి యాత్రలు నడిపించెను గాని కనానులో చేర్చే పరిచర్య యెహోషువదే, మోషేది కాదు. మళ్ళీ నమ్మకంగా ఉండగలిగితే ప్రియులారా, నీవు ఊహించని స్థాయిని చూస్తావు, నువ్వు ఎప్పుడు అనుకోనని స్థాయిని చూస్తావు. నా బోటి వాడికి ఈ భాగ్యం ఎలా అనుకుంటావు, ఎక్స్పెక్ట్ కూడా చేయడానికి కలలో కూడా ఊహించమంటుంటాం చూసారా. నాకేంటి ఇదంతా, నాకేనా, నన్నేనా పిలిచినావు ప్రభా, నిజమేనా, are you sure, ఇంకోసారి చూసుకో ప్రభా. ఏమంటాడు సౌలు సమూయేలుతోటి? ఆ గాడిదని చూసుకుంటే వెళ్తూ వెళ్తూ తప్పిపోయి ఇంటి అడ్రస్ కనుక్కోవడానికి సమూయేలు దగ్గరికి వెళ్ళిపోయి ఏమంటాడు సమూయేలు అంటాడు, రా నాన్న కూర్చో. నన్నేనా సార్? నాన్న దా కూర్చో, భోజనాల దగ్గర కూర్చున్నాడు సమూయేలు. వడ్డించు బాబు, వడ్డించు. సార్ ఎక్స్క్యూజ్ మీ, ఎవరు అనుకుంటున్నట్టున్నారు, నేను ఆయన కాదు, నేను వేరే పని మీద అలాగ వచ్చాను సార్. అడ్రస్ మా ఇంటి అడ్రస్ యాక్చువల్లీ మా గాడిద సార్, మా గాడిద అంటే గాడిద, కూర్చో కూర్చో ఇక్కడ కూర్చో, నీకోసమే కనిపెడుతున్నానంటే. సార్ ఎక్స్క్యూజ్ మీ, నా పేరు సౌలు సార్, బెన్యామీన్ చిన్న గోత్రం సార్, ఎన్నిక లేని గోత్రం సార్, అందులో మరి మరి కీషు అనే మరి మరి మా డాడీ సార్, ఆయన బిడ్డను సార్, బుద్ధి బుర్రలు ఏం లేవు సార్, గాడిద పోవడం కాదు నేనే పోయేటట్టున్నాను సార్, మరి అడ్రస్ కనుక్కుందాను వచ్చాము సార్, మీరు ఎవరి కోసం భోజనాలు పెట్టుకున్నారు పాపం, ఆయన వచ్చాడంటే మీరు తిడతారు సార్ నన్ను. సమూయేలు తర్వాత అంటాడు, నీ దృష్టికి నీవే అల్పుడుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలుకు శిరస్సు అయితివి ఆ రోజున. ఎంత భాగ్యం, నీవు అనుకోని భాగ్యము దేవుడు ఇవ్వగలడు. ఎవరికి?
నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును. స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి, గట్టిగా హల్లెలూయా. అలా నమ్మకమైన మంచి దాసుడు, ఈ కొద్దిలోను నమ్మకంగా ఉంటివి గనక అనేకమైన వాటి మీద అధికారం ఇచ్చేదను. ఈ కొద్దిలో నమ్మకంగా ఉంటివి గనక 10 పట్టణముల మీద అధికారం, 10 పట్టణాలు ఇస్తాడంట ఒక పరిచర్యకి. దూసుకుని వెళ్ళిపోకూడదు, నమ్మకంగా దేవుడు ఇంకోటి ఇచ్చే వరకు కనిపెట్టండి ప్రియులారా.